స్వామి తెలుసా తల్లి? అమ్మా తల్లి, ఈ స్వామి తెలుసా అమ్మా? తెలియకపోతే చెప్తాను తల్లి.
ఇలా రండి, వచ్చి చెప్పండి.
ఏనమ్మా
కొంచెం మాత్రంగా ఇస్తాను, చెప్పండి.
ఇక్కడ చెప్పమంటారా?
ఆ, చెప్పండి,
ఈ స్వామి పేరు గయాసురుడు. అసురుడు అంటే మనకి రాక్షసరాజు. అయితే ఈయన ప్రజల్ని ఇబ్బంది పెడితే ప్రజలు చేస్తాడంటే బ్రహ్మ విష్ణు మహర్షికి వెళ్ళి మా గయాసురుడు వాళ్ళ ఇబ్బందికరంగా ఉందంటే బ్రహ్మ విష్ణు మహర్షులు బ్రాహ్మణ రూపం ధరించి ఆ గయాసుడికి వచ్చి గయాస్వామి యొక్క ఏడు రోజులు యాగం చేయాలి, అది కూడా నీ హృదయం మీద చేయాలి, నీ హృదయం చాలా పవిత్రమైనట్టు చేసుకుని అంటాడు. యాగం మొదటి ఆరు రోజులు అవుతుంది, అక్కడ గయాసుడు కలగట్లేదు.
గట్టిగా చెప్పండి, ఇలా నిలబడి చెప్పండి.
అమ్మా ఈ స్వామి పేరు గయాసురుడు.
ఆ.
అసురుడు అంటే మనకి రాక్షసరాజు. అయితే ఈయన ప్రజల్ని ఇబ్బంది పెడుతుంటే ప్రజలు ఏం చేస్తారంటే బ్రహ్మ విష్ణు మహేష్ దగ్గరికి వెళ్ళి మా గయాసుడు వాళ్ళ ఇబ్బందికరంగా ఉందంటే బ్రహ్మ విష్ణు మహేషులు బ్రాహ్మణ రూపం ధరించి ఆ గయాసుడికి వచ్చి గయాస్వామి ఒక ఏడు రోజులు యాగం చేయాలి, అది కూడా నీ హృదయమే చేయాలి, నీ హృదయం చాలా పవిత్రమైనట్టు చేసుకున్నట్టు. యాగం మొదటి ఆరు రోజులు అవుతుంది, అక్కడ గయాసుడు కదలట్లేదు. ఆరో రోజు నైట్ ఈశ్వరుడు కుక్కుడు అనగా సంస్కృతంలో కోడి, స్వామివారి కోడి రూపంలో కుక్కురో కోయని కోస్తారు. ఎప్పుడైతే కూర్చాడో తెల్లారిందేమో గయాసుడు కదులుతాడు. నువ్వు కదలడం వల్ల మా యాగం భంగం ఉందని మూడు పాటలు సంస్థారు. శిరస్సు పండిన శిరోగయ, నాభి పండి నాభిగయ, పాదాల పండిన పద. శిరోగయ బీహార్లో ఉంది, నాభిగాయ ఒరిస్సా జాజీపూర్లో ఉంది, ఇది పాదగయ. ఈ మూడు గయాక్షేత్రాలు ఎక్కడైనా సరే పితృదేవతకు పిండ ప్రదానం పెడితే వాళ్ళ ఉత్తమంలో వెళ్తారు, పెట్టే వాళ్ళు దినదినాబ్ది వంశాబ్ది చెప్తారు. అలాగే మనకి ఇక్కడ అష్టాదశ పీఠాలని పద్దెనిమిది శక్తి పీఠాలు, ఇది పదో శక్తిపీఠం. అమ్మవారికి ఇక్కడ పీటి భాగం అంటే వాళ్ళ పీఠికాపురము, పిత్తాపురము, Pitapuram వచ్చింది. అమ్మవారి పేరు పురుహూతిగా శక్తిపీఠం. అలాగే ఇక్కడ దత్తాత్రేయ వారు స్వయంభూగా శ్రీపాద శ్రీవల్లభుడిగా మూడు మొక్కలు కలిసారు బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలో. అనగానే మనసులో కోరుకుంటూ తలుచుకుని సంకల్పం చెప్పుకుని బయట ముడుపు కొబ్బరి తెచ్చుకుని కడుతూ అనుకుని పనులతో పెళ్లి, ఉద్యోగం, పేరెంట్, వ్యాపారం ఏదైనా అనుకుని పని తర్వాత వచ్చి మళ్ళీ అభిషేకం చేయించుకోవాలి. అలాగే ఇక్కడ ఇక్కడ అర కిలోమీటర్ దూరంలో మాధవస్వామి ఉంది. కుంతి మాధవుడు, పంచి మాధవుల మాధవుడు దేవేంద్రుడు ప్రతిష్ఠించాడు. కుంతీదేవి పాండవులు దర్శనానికి వెళ్తూ కుంతీదేవి ఆయన చూసి మాధవానికి అక్కడ వల్ల ఆయన కుంతి మాధవుడు అయ్యాడు. Pitapuram ఇంత పుణ్యక్షేత్రం కారణం అష్టాదశ పీఠాల పీఠం, దత్తాత్రేయుడు స్వయంభూ, ఈశ్వరుడు స్వయంభూ, త్రిగైలో వగయా పంచి మాధవుల మాధవుడు ఇంత పుణ్యక్షేత్రం. ఎక్కడెక్కడి నుంచి వచ్చి అమ్మవారి కుంకుమ పూజలు, దత్తాత్రేయుడికి అభిషేకాలు, ఈశ్వరుడికి అభిషేకాలు, పెద్దలకి పిండ ప్రదానాలు, శివ వైష్ణవ క్షేత్రంగా వెలుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా మాధవస్వామి దర్శనం వెళ్తారు. అంత పుణ్యక్షేత్రం తల్లి. వంశాబుద్ధస్తు గోత్రాబ్దస్తు ఆయుర ఆరోగ్య బల సిద్ధిరస్తు.